గుంటూరు ఎంపీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ నామినేషన్ దాఖలు. జిల్లా కలెక్టర్కు నామినేషన్ పత్రాలు అందజేసిన పెమ్మసాని. నామినేషన్ కార్యక్రమానికి హాజరైన అభిమానులకు పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ర్యాలీ కారణంగా ట్రాఫిక్ సమస్య తలెత్తి ఇబ్బంది పడిన వారికి క్షమాపణ తెలుపుతూ ఇదే స్ఫూర్తి పోలింగ్ రోజును కూడా కొనసాగించాలని, రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి, అమరావతికి జరిగిన అన్యాయానికి ప్రజలు బదులు చెప్పాలని, తన గెలుపు ఖాయమని, మెజార్టీపైనే దృష్టి సారించాలని, ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా పనిచేస్తానని చెప్పారు.
నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి, ఇప్పటిదాకా నా వెంట వచ్చిన అశేష జనవాహినిలో మా కార్యకర్తలకి, నాయకులకి, నాకు మద్దతుగా నిలిచిన మా అన్నలందరికీ, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ఇంత ఘనంగా నన్ను నామినేషన్ వేయడానికి నా వెంటే ఉండి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాభివందనాలు చెప్తూ ఉన్నాను. ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా నామినేషన్ వేసుకోవడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ తీసుకోవడం జరిగింది. ఇవాళ నామినేషన్ వేసుకోవడం జరిగింది. మీరందరూ చూశారు, ప్రతి ఇంటి నుంచి ఎంత తరలి వచ్చారు ప్రజలంతా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంతా నా వెంటే ఉంది అన్నంత ఘనంగా మేము తరలి బయలుదేరి వచ్చాము ఇక్కడికి. అయితే మీరు చూశారు, ఇదొక్కటే నిదర్శనం మీ అందరికీ. ఘన విజయం మాదే అవుతుంది, కూటమి గెలిచి తీరుతుంది. అడుగడుగున అఖండ హారతులు, ఆశేష జన ఆదరణ మీరందరూ ఇప్పటిదాకా చూస్తూ వచ్చారు. నామినేషన్ తోనే మీకు రుజువైపోయి ఉండొచ్చు ఇప్పటికే మా గెలుపు ఎలా ఉండబోతుంది అన్నది. కాబట్టి పేరు పేరున నన్ను ఈ విజయానికి చేరువ చేస్తున్న నా అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అన్నలకి, చెల్లెలకి, గుంటూరు పశ్చిమ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మార్నింగ్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో స్టార్ట్ అయిన గల్లా మాధవ్ గారి నామినేషన్, అట్లాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అట్లాగే ఈస్ట్ అభ్యర్థి నజీర్ గారికి ఈ యొక్క గుంటూరు జనవాహిని అశేష ప్రజాదరణతో కదలి వచ్చి అందరూ ఆశీర్వదించడం జరిగింది. మనందరం కూడా మీడియా ద్వారా చూసాం. వార్ వన్ సైడే గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు రానున్న కాలంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఆయన ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అట్లాగే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఇక్కడ గల్లా మాధవి గారు అఖండ విజయం సాధించబోతున్నారని చెప్పడంలో సందేహమే లేదు. ఇక్కడికి తరలి వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, సోదరి సోదరీమణులందరికీ కూడా నేను వారికి ప్రత్యేకమైన నా యొక్క శిరస వంచి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you all.
Guntur తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం, జనసేన కూటమి బీజేపీ కూటమి మద్దతుకి రావడం ఈరోజు ప్రజల్లో విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా విభజన అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానం, వారందరూ కూడా రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి చెందుతూ ఉంది, ఎటువంటి అభివృద్ధికి ఎటువంటి ప్రణాళికలు వేసుకోవాలన్న ఆలోచనను ఉండేటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఎలా బ్రతకాలి, ఎలా తినాలి అనే ఆలోచనతో భయపడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ మార్పు కోసం ఈరోజు ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమికి అభివృద్ధి సంక్షేమానికి మారుపేరుగా నిలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా స్పందనతో ముందుకొస్తా ఉన్నారు. వారందరి ఆశీర్వాదంతో తప్పకుండా 2024 రేపు మే 13న జరగబోయేటువంటి ఎన్నికల్లో గుంటూరు తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో తప్పకుండా ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసేటువంటి విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయబోతా ఉన్నాం. అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి గుంటూరు నగర ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి, బీజేపీ మిత్రపక్షానికి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు మైనార్టీలకు బీజేపీని బూచీగా చూపించి కొన్ని పార్టీలు, ముఖ్యంగా అధికార పార్టీ బీజేపీని బూచీగా చూపించి ఓట్లు దండుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి. నేను అడుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వారి పార్టీ అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, నిజంగా 2014-19లో బీజేపీతో కలిసినప్పుడు ముఖ్యంగా ముస్లింల కోసం ఏమైనటువంటి కార్యక్రమాలు చేశారో దాని మీద చర్చకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ముస్లింలో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా సిద్ధంగా ఉంటే తెలుగుదేశం పార్టీ పక్షాన, జనసేన పార్టీ పక్షాన మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. సవాల్ విసురుతా ఉన్నా. నిజంగా వైసీపీలో ముస్లింల జీవిత గాథలను, ముస్లింల జీవిత స్థితిగతులను మార్చేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడో ఒక్కసారి వివరించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో షాదీ తోఫా కానీ, పెళ్లి కానుక కానీ, అలాగే రంజాన్ తోఫా కానీ, ముస్లిం మౌజన్ ఇమాంలకు ఇచ్చేటువంటి శాలరీస్ కానీ, అలాగే విదేశీ విద్య కానీ అనేక పథకాలను నీరుగార్చి ముస్లింలకు ద్రోహిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కనైతే, బీజేపీతో కలిసి ప్రయాణం చేసినప్పుడు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ముస్లింల కోసం, అలాగే హజ్ హౌస్ ఎప్పుడు నిర్మించినటువంటి విధంగా 19 కోట్లతో హజ్ హౌస్ నిర్మించేటువంటి కార్యక్రమం, ముస్లింల ఆడపిల్లల పెళ్లి కోసం షాదీ ముబారక్ కార్యక్రమాన్ని పెట్టి, ముస్లింల పిల్లలు చదువుకోవడానికి అంబేద్కర్ విదేశీ విద్య కార్యక్రమాన్ని పెట్టి, ముస్లింల జీవితగతాలు మార్చడానికి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో ముస్లింలకు సముచిత స్థానం కల్పించాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకే ప్రజలందరూ, ముఖ్యంగా ముస్లింలందరూ కూడా ఏకకంఠంగా ఓట్లు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎటువంటి ఇబ్బంది వచ్చినా ముస్లిం సమాజానికి కంటికి రెప్పలా కాపాడుకోవడానికి నా ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.